ఒకటి సద్వినియోగము, రెండు దుర్వినియోగము, మూడు నిరుపయోగం. అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒకటి సద్వినియోగము, రెండోది దుర్వినియోగం, మూడోది నిరుపయోగం. మూడోసారి ఎందుకని అనుకోకండి, ఏదైనా నేర్చుకుంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, లాస్ట్ వరకు గుర్తుండాలి. గబగబా ఈ షార్ట్ టర్మ్ గోల్స్ కాదు. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే వంద జన్మలు ఎత్తాలి. వంద జన్మలు ఎత్తే అప్పుడు తెలుస్తుంది. ఒక్క జన్మలో నేను వెళ్ళిపోతాను శివుడి కంటే ఏ దగ్గర కూడా వెళ్ళదు, ఎందుకంటే ఆత్మ దగ్గర అంత జ్ఞానం ఉంది. ఓకే, ఆ మూడోసారి ఏంటి? సద్వినియోగము, దుర్వినియోగము, నిరుపయోగం. సో ఈ మూడు గురించి మనం ఇంకొక మాస్టర్ దగ్గరికి వెళ్దాం. ఇది చెప్పింది పత్రి సారు. మనకు బాగా అర్థం కావాలంటే ఇంకొక సార్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ అన్నయ్య ఎవరు? పత్రి సార్ వాళ్ళ అన్నయ్య. రక్త సంబంధం కాదు, ఆధ్యాత్మికతలో ఓషో మహానుభావుడు. విన్నారా ఓషో రజనీష్? యా, పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు మూమెంట్ నడిపించారు. తొంభై ఒకటి నుంచి పత్రి సార్ టేక్ ఓవర్ చేసుకున్నారు. ఎలాగైతే ఆశ్రమాలు ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో, కాలేజెస్, యూనివర్సిటీస్ ఉన్నాయో, ఒక డీన్ వెళ్ళిపోయినాక ఇంకొక డీన్ చూసుకుంటారో, ఆధ్యాత్మికలో కూడా ఒక గురువు తర్వాత ఇంకొక గురువు ఆటోమేటిక్గా చూసుకుంటారు. అది ఒక సంస్థకు సంబంధించింది ఉండదు. మాయా మర్మాలు ఉంటాయి, అందరికి కనిపించరు. కానీ గురువులు మాత్రం వాళ్ళు వచ్చిన పని చేసుకుంటూ పోతారు. అది ఎవరైతే ధర్మ మార్గంలో ఉన్నారో సూక్ష్మంలో వాడు మాత్రం అర్థం చేసుకుంటారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఆ గురువు వెళ్ళిపోయాడు కదా, అది వెళ్ళిపోయింది, నా బాట నాదని కాదు. గురువు ఎప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తారు? తన యొక్క ఉత్తరాధికారిని శత్రువు కూడా ఇచ్చి వెళ్ళొచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, తన ఇష్టం. మనం ఏం చేస్తాము? వాడు శత్రువు కదా, వాడికి ఇచ్చిండు అనే ఒక భ్రమ, మళ్ళీ భ్రమలో వచ్చేస్తాం. గురువుకి శత్రువు లేదు, మిత్రుడు లేదు. అర్థమైందా? సో ఇప్పుడు ఈ మూడు గురించి తెలుసుకుందాం. ఇది పట్నా రైల్వే స్టేషన్. అంటే పట్నా రైల్వే స్టేషన్. ముగ్గురు ప్రొఫెసర్లు, రెండు బ్యాగులు ఉన్నాయి. చక్కగా రైల్వే స్టేషన్కి వచ్చారు. మరుసటి రోజు బెంగళూరులో కాన్ఫరెన్స్ ఉంది. అంటే బెంగళూరులో కాన్ఫరెన్స్, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళి రావాలి. దీనికోసం ముగ్గురు వచ్చారు. స్టేషన్లో ఉన్నారు కూర్చొని. కూర్చొని ఉంటే ఈ లోపల అనౌన్స్మెంట్ వచ్చింది, ఫలానా ట్రైను వన్ అవర్ లేట్. ఏంటి వన్ అవర్ లేట్. ఇప్పుడు ఆ ముగ్గురు ఏం చేశారంటే ఇంకా